మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ శ్రీ తిరుమలనాథస్వామి ఆలయంలో శుక్రవారం దేవాదాయ శాఖ మెదక్ జిల్లా ఇన్స్పెక్టర్ రంగారావు, జీపీఓ స్వప్న, ఆలయ కమిటీ ఈవో రవికుమార్, చైర్మన్ అక్కపల్లి రామరెడ్డి ఆధ్వర్యంలో ఆలయ హుండీ లెక్కింపు చేపట్టారు. హుండీ లెక్కింపులో ₹1,35,866 నగదు వచ్చాయని ఈవో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమలనాథస్వామి ఆలయంలో వచ్చినటువంటి ఆదాయాన్ని బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నారు. ఈ నెల 13న జరిగే గోదాదేవి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా చేపడతామని, ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామస్తులే కాకుండా వివిధ గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్నారు. అలాగే ఈ నెల 25న రథసప్తమిని పురస్కరించుకొని స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రామరెడ్డి, పూజారి రామ్మోహన్ శర్మ, గ్రామ సర్పంచ్ బొమ్మన మల్లేశం, ఉప సర్పంచ్ ఆకుల మహేందర్, డైరెక్టర్లు బాజా రమేష్, ఎల్లాగౌడ్, కాకి రాజయ్య, సంగేపు నారాయణ, శ్యామ్, కానిస్టేబుల్ విజయ్, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ. దేవాదాయ ధర్మాదాయ శాఖ మెదక్ జిల్లా నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ తిరుమలనాథస్వామి వారి దేవస్థానంలో
వచ్చేసి ఇంతకుముందు
గత సంవత్సరం ఫిబ్రవరి 11వ తారీఖు నుండి నేటి వరకు అనగా
అదే పేపర్లో వస్తే
11 నెలల 9 రోజులకు గాను ఆలయంలో భక్తులచే కానుకగా సమర్పించబడినటువంటి హుండీ లెక్కింపు కార్యక్రమం ఈరోజు గ్రామస్తులు, గ్రామ పెద్దలు, దేవాదాయ శాఖ పరిశీలకులు మెదక్ డివిజన్ గారు రంగారావు గారు మరియు గ్రామ పంచాయతీ, రెవెన్యూ, పోలీసు శాఖ, అలాగే గ్రామ పెద్దలు, గ్రామస్తులు, భక్తుల సమక్షంలో లెక్కించడం జరిగింది. తద్వారా ₹1,35,866 ఆదాయం సమకూరినది. ఇటీ ఆదాయంను దేవస్థానం బ్యాంకు ఖాతాలో జమ చేసి రాబోయే జాతర కార్యక్రమంలో భక్తుల సౌకర్యాలకు వినియోగించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఏడున్నావే?
శ్రీ స్వామివారి సేవలో రాబోయే
చైర్మన్ వస్తుంది, ఆయన తీసుకొని దర్శనం వస్తుంది.
గోదాదేవి కళ్యాణం 13వ తారీఖు అత్యంత వైభవంగా జరగనున్నది.
నువ్వు ఏడున్నావు గుళ్ళే లోపల?
అలాగే వచ్చే రథసప్తమి బ్రహ్మోత్సవ జాతర వేడుకలు కూడా 5 రోజులు అత్యంత వైభవోపేతంగా జరగవలసి ఉన్నవి. ఇట్టి పర్వదినాలలో భక్తులు అశేషంగా పాల్గొని స్వామివారి యొక్క
మీరు గుళ్ళకి ధ్వజస్తంభం కాడు కదా, అంత ఇద్దరు
మొక్కుబళ్ళు చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని తెలియజేస్తూ వారికి సౌకర్యాలు కల్పించడంలో గత పాలకవర్గము, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, గ్రామాధికారులు అందరూ పరస్పర సహకారంతో యథావిధంగా భక్తుల సౌకర్యాలను చేయడం కోసం అతి త్వరలోనే ఒక
ధ్వజస్తంభం కాడు అన్న వస్తున్నా. ఫోన్ పట్టుకొని వస్తుంది చూడు దర్శనం కాడ నుంచి. లైన్లో ఉన్నారు ఇద్దరు, లైన్లో ఉన్నారు.
వినతి పత్రం అన్ని శాఖలకు అందజేయడం జరుగుతుంది. తద్వారా అన్ని శాఖల సమన్వయంతో దేవాలయంలో భక్తులకు సౌకర్యం కల్పిస్తూ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవపేతంగా జరుపుకోబోతున్నామని తెలియజేస్తున్నాం. ఇట్లు స్వామివారి సేవలో కార్యనిర్వహణాధికారి.